పుస్తకం పేరు అజరామర భారతదేశం. రచయిత అమీష్ త్రిపాఠి. అనువాదం డాక్టర్ సి మృణాళిని. అజరామర భారతదేశం. అమీష్ పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో జన్మించారు. కోల్కతా ఐఐఎంలో చదువుకున్నారు. బ్యాంకు ఉద్యోగంతో విసుగు చెంది రచయితగా మారిన నాటి నుంచి ఆనందంగా ఉన్నారు. తొలి పుస్తకం the immortals of Meluha Shiva గ్రంథత్రయంలో మొదటిది విజయంతో ప్రోత్సాహం పొంది తన పద్నాలుగేళ్ల ఆర్థిక రంగ వృత్తిని వదిలి రచయితగా మారారు. చరిత్ర, పురాణాలు, తత్వగ్రంథాలు ఆయనకు ప్రీతిపాత్రమైనవి. ప్రపంచంలోని అన్ని మతాల్లోనూ సౌందర్యం, అర్థం ఉన్నాయని ఆయన విశ్వాసం. అమీష్ రచనలు ఇప్పటి వరకు నలభై లక్షల ప్రతులకు పైగా అమ్ముడుపోయాయి. పంతొమ్మిది భాషల్లోకి అనువదింపబడ్డాయి. అమీష్ భార్య ప్రీతి, కుమారుడు నీల్తో ముంబైలో నివసిస్తున్నారు. అమీష్ రచించిన ఇతర పుస్తకాలు: శివ గ్రంథత్రయం, మెలూహాలోని అమరులు శివ గ్రంథత్రయంలో మొదటి గ్రంథం. క్రీస్తుపూర్వం పంతొమ్మిది వందలు ఇక్కడి నివాసితులకు మెలూహా అన్న భూభాగంలో ప్రపంచంలోనే అతి గొప్ప చక్రవర్తి అయిన శ్రీరాముడు ఎన్నో శతాబ్దాల క్రితం ఒక పరిపూర్ణమైన రాజ్యాన్ని నెలకొల్పాడని తెలుసు. ప్రస్తుత కాలంలో వారి ప్రధాన జీవనాధారమైన సరస్వతీ నది ఎండిపోతోంది. తూర్పు దిశలో ఉన్న శత్రువుల నుంచి ఉగ్రదాడులు పొంచి ఉన్నాయి. వారి చారిత్రక పురుషుడు, నాయకుడు నీలకంఠుడు వచ్చి ఆ పాపులను నాశనం చేస్తాడా? నాగరహస్యం శివగ్రంథత్రయంలో రెండో గ్రంథం. దుర్మార్గుడైన నాగయోధుడు బృహస్పతిని చంపి సతీదేవిని వేధిస్తున్నాడు. పాప వినాశకుడైన శివుడు తన రాక్షస వైరిని సంహరించే వరకు శాంతించనని ప్రతినబూనాడు. ఈ రెండవ గ్రంథంలో ఘోర పోరాటాలు, నమ్మశక్యంగాని రహస్యాలు చిత్రింపబడ్డాయి. వాయుపుత్రుల ప్రమాణం శివ గ్రంథత్రయంలో మూడవ గ్రంథం. శివుడు తన సేనలను సమీకరించుకుంటున్నాడు. నాగా రాజధాని పంచవటి చేరుకుంటాడు. అక్కడ పాపం బద్దలవుతుంది. నీలకంఠుడు తన అసలైన శత్రువు మీద పవిత్ర యుద్ధానికి సన్నద్ధమవుతాడు. విజయం సాధిస్తాడా? అత్యధిక ప్రజాదరణ పొందిన శివ గ్రంథత్రయం ముగింపు గ్రంథంలో ఈ ప్రశ్నలకు సమాధానాలు పొందుదాం. రామచంద్ర గ్రంథమాల ఇక్ష్వాకు కులతిలకుడు గ్రంథమాలలో తొలి గ్రంథం. కాలం క్రీస్తుపూర్వం మూడు వేల నాలుగు వందల సంవత్సరం. భారతదేశం. ఒక ఘోరమైన యుద్ధం అయోధ్యను నిర్వీర్యం చేసింది. అపార నష్టం కలిగింది. లంక ప్రభువు రాక్షసుడైన రావణుడు తను గెలుచుకున్న రాజ్యాలపై తన పాలనను రుద్దాడు. వాణిజ్యాన్ని రుద్దుతాడు. ఆ రాజ్యాన్ని ఆర్థికంగా నిర్వీర్యం చేస్తాడు. ఎన్నో బాధలు అనుభవిస్తున్న ఆ దేశ ప్రజలు తమ మధ్యలోనే ఒక నాయకుడున్నాడని గ్రహించరు. అతనే వెలివేయబడ్డ రాకుమారుడు రాముడు. అమీష్ రామచంద్ర గ్రంథమాలతో మహాప్రస్థానం ప్రారంభించండి. సీత మిథిలా యోధురాలు గ్రంథమాలలో రెండో పుస్తకం. పొలంలో ఒక పసిపాప కనిపిస్తుంది. తోడేళ్లు చుట్టుముట్టిన ఆ పసిపాపను రాబందు రక్షిస్తుంది. ఎవ్వరూ పట్టించుకోని ఈ బిడ్డను మిథిలా రాజ్యం ప్రభువు అక్కున చేర్చుకుంటాడు. ఈ బిడ్డ ఎందుకైనా పనికి వస్తుందని ఎవ్వరూ అనుకోరు. కాని వారి ఆలోచన తప్పు. ఆమె మామూలు స్త్రీ కాదు, ఆమె సీత. ఈ ద్వితీయ గ్రంథంతో మీ మహాప్రస్థానాన్ని కొనసాగించండి. ఒక దత్తు తీసుకున్న బాలిక ఎలా ప్రధానమంత్రి అయింది, అక్కడి నుంచి ఒక దేవతగా పరిణమించింది, ఈ ఉత్కంఠభరితమైన గాథలో తెలుసుకుందాం. అమీష్ రచనల గురించి కొందరు ప్రముఖుల స్పందన. అర్నబ్ గోస్వామి. ప్రస్తుతం దేశవార్తల్లో ప్రముఖంగా జరుగుతున్న చర్చలపై ఒక దృక్పథం ఏర్పరచుకోవాలనుకునే వారికి అమీష్ రచనల్లో అటువంటి సారళ్యం, లోతు లభిస్తాయి. అందుకే తప్పనిసరిగా అతన్ని చదవాలి. ఎంతో వివాదాస్పదమైన సమకాలీనమైన అంశాలపై చాలా స్పష్టతతో అతను రాస్తాడు. స్వ
Sample complete. Ready to continue?